మిర్చి రైతు సోదరులకి గుడ్ న్యూస్. గడిచిన వారం రోజులుగా మిర్చి ధరల్లో పెరుగుదల నమోదవుతోంది. చైనాలో విపరీతమైన వరదలు రావడంతో మిర్చి పంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుల్లో మిర్చి ధరల్లో కదలిక మొదలైంది అని ఎక్స్పోర్టర్స్ చెప్తా ఉన్నారు. చైనాలో వరదలు వచ్చిన మాట అయితే నిజమే, ఇంటర్నేషనల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. చైనాని పెద్ద ఎత్తున వరదలు ముంచెత్తాయి, పంట దెబ్బతిన్నది అనే రిపోర్ట్స్ కూడా ఇంగ్లీష్ మీడియాలో వచ్చాయి. ఇక గుంటూరు మిర్చి యార్డ్లో కూడా ఎక్స్పోర్టర్స్ ఇదే విషయం చెప్తా ఉన్నారు. మిర్చి ధరల్లో స్వల్ప పెరుగుదల నమోదైంది. ఇక కొత్త పంట ఇప్పట్లో వచ్చే అవకాశాలు లేవు కాబట్టి డిసెంబర్ వరకు మిర్చి ఇప్పుడు ఏదైతే కోల్డ్ స్టోరేజ్లో ఉందో ఆ మిర్చినే ఎక్స్పోర్ట్ చేసిన దేశీయ అవసరాలకైనా. చైనాలో అట పంట తుడిచిపెట్టుకుపోవడం దేశీయ మిర్చికి కలిసి వచ్చే మంచి అంశం. ఎందుకంటే మిర్చి పండించే అతి పెద్ద దేశాల్లో చైనా, భారత్ రెండు ప్లేసుల్లో ఉన్నాయి. చైనా నుంచి ఒక 45 దేశాలు మిర్చిని దిగుమతి చేసుకుంటున్నాయి. భారతదేశం దాదాపుగా ఒక 72 దేశాలకి మిర్చి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. చైనా ఎక్స్పోర్ట్స్ కనుక దెబ్బతింటే భారతదేశంలో పండే పంటకి సహజంగానే గిరాకీ వచ్చే అవకాశం ఉంది. చైనాలో పంట ఎంత దెబ్బతినిపోయింది, దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనే వివరాలు తెలియాలంటే మాత్రం కొన్ని రోజులు ఇంకా వెయిట్ చేయాల్సిందే. మార్కెట్లో అయితే పెరుగుదల నమోదైంది. అన్ని దాదాపు రకాలన్నీ 12,000 నుంచి 16,000 దాకా, ఇంకా సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే ఇంకా ఎక్కువ ధర కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. రైతు సోదరులు కూడా అమ్మటానికి ముందుకు రావడం లేదు. ఇంకా పెట్టుబడులు పెట్టే సమయం ఇప్పుడిప్పుడే మొదలవుతుంది కాబట్టి ఇంకా వేచి చూసే దూరంలో ఉన్నారు ఇంకో నెల 2 నెలలు. అయితే మార్కెట్ ధరల్లో ఒకసారిగా కదలిక వచ్చింది. చైనాలో పంట పూర్తిగా పోవడమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ మీడియాలో ఒకసారి స్టడీ చేసి చైనాలో పంట ఎంతవరకు పోయింది, ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది, దాని ప్రభావం ఎంత ఉంటుంది అనే వివరాలు తెలుసుకొని మరో వీడియోలో మరిన్ని వివరాలతో మేము ముందుకు వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.